Hi guys, all location vlogs PK అని ఉంటుంది నా ఛానల్. మళ్ళీ నేమ్ చేంజ్ చేసిన. కరెక్ట్ ఇప్పుడు హస్తినాపురం నుంచి వీడియో స్టార్ట్ చేస్తున్నా. ముందర ముందర పోలీసులు ఎక్కడ ఉంటారు ఏంది అనేది మీకు చూపిస్తా, చూసుకోండి. మీరు బైక్ల మీద హెల్మెట్ లేకుండా వచ్చే వాళ్ళకి తెలుస్తుంది ఎక్కడెక్కడ పోలీసులు ఉంటారు అనేది. ఫస్ట్ అయితే ఇక్కడ మన సాగర్ రింగ్ రోడ్ దగ్గర లెఫ్ట్ సైడ్ టర్నింగ్ అయ్యే దగ్గర ఉంటారు. ఇంకొకటి ఎల్బీ నగర్లో ఉంటారు. చూపిస్తా మీకు, చూడండి. సిగ్నల్ పడింది, వెళ్తున్నా. ఇక్కడ ముందల లెఫ్ట్ సైడ్ ఒకటి బస్ స్టాప్ ఉంటుంది. ఇట్లా స్ట్రైట్గా ముందుకు వెళ్తుంటే మనది సెకండ్ హ్యాండ్ కార్స్ ఉంటాయి రైట్ సైడ్. ఇగో రైట్ సైడ్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ వెహికల్స్ చాలా బాగుంటాయి సెకండ్ హ్యాండ్వి కార్స్. మళ్ళీ ఇక్కడ అను కార్స్ అన్నీ ఉంటుంది లెఫ్ట్ సైడ్. అక్కడ కూడా కార్స్ బాగానే ఉంటాయి సెకండ్ హ్యాండ్లో. ఇక్కడ ముందుకు వెళ్తుంటే మళ్ళీ లెఫ్ట్ సైడ్ టర్నింగ్ తిరుగుతుంటేనే ఒకటి, మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ సైడ్ ఉంటుంది, మళ్ళీ సెకండ్ హ్యాండ్ కార్స్ ఉంటాయి అక్కడ కూడా. అన్నీ ఈ రోడ్లో మొత్తం అన్నీ సెకండ్ హ్యాండ్ కార్సే ఉంటాయి ఎక్కువ శాతము. ఇదిగో ఇక్కడ మొత్తం సెకండ్ హ్యాండ్ కార్సే. కొంచెం ముందరికి వెళ్తే ఓంకార్ నగర్ బస్ స్టాప్ వస్తుంది మీకు. ఇక్కడ వీళ్ళు చూడండి ఎట్లా రోడ్ దాటుతున్నారు, చూసుకోకుండా దాటుతారు. ఇక్కడ రాఘవేంద్ర హోటల్ ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఇంకొకటి మన సత్యబాబు బిర్యానీ కూడా ఉంటుంది, కొత్తగా పెట్టిర్రు అది. బజాజ్ షోరూమ్ ఉంటుంది మన బైక్ది. ఇక్కడ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మన చంద్రాయనగుట్ట నుంచి వచ్చేటప్పుడు సాగర్ రింగ్ రోడ్ అవతల మన ఆరంగర్ రోడ్లో ఉంటుంది ఫ్లైఓవర్. ఆడ ఎక్కితే ఇక్కడ మన బిఎన్ రెడ్డి నాగార్జున సాగర్ రోడ్కి దిగొచ్చు ఈడ ఈ ఫ్లైఓవర్. ఇంకొకటి ముందల ఇంకో ఫ్లైఓవర్ ఉంటుంది అటు సైడ్, అక్కడ కనిపిస్తుంది కదా ఆడ. అది అట్లా స్ట్రైట్ పోతే చింతలగుంట హయత్ నగర్ రోడ్కి కలుస్తుంది అది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ టెంపుల్ ఉంటుంది, పోచమ్మ టెంపుల్. ఇట్లా ముందరికి వెళ్తుంటే ఇగో ఇక్కడ ముందు మన సాగర్ రింగ్ రోడ్కి కొంచెం ఇటు సైడ్ ఇక్కడ మన చూపిస్తాను అండి.
ఇగో ఇక్కడ ఈ టర్నింగ్ దగ్గర ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ అతను నిలబడ్డాడు కదా, అక్కడ ఉంటారు పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు. వెహికల్స్ టూ వీలర్స్ని ఆపుతారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా ఒకటి మన సెకండ్ హ్యాండ్ కార్స్ది ఉంటుంది, కానీ తీసేస్తున్నట్టు లేదు, బోర్డు గిట్లా తీసేసారు. అలేఖ్య టవర్స్ పక్కన ఉంటుంది మళ్ళీ ఇది పెద్దది. ఇది సాగర్ రింగ్ రోడ్ అంటారు దీన్ని. Sagar ring road X road వస్తా అని అంటారు. అక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం ఆరంగల్ రోడ్కి వెళ్తాము. స్ట్రైట్ పోతే మన చంపాపేట్ కర్మన్ ఘాట్ ఆ రోడ్డు. ఇక్కడ లెఫ్ట్ తీసుకుని మనం వెళ్తే మన సికింద్రాబాద్, ఉప్పల్, ఎల్బీ నగర్ ఈ రోడ్ పైన ఫ్లైఓవర్కి కలుస్తుంది మళ్ళీ ఇది. ఫుల్ టర్నింగ్ ఉంటుంది ఇది. ఆ చిన్న బ్రేక్ కట్టడం వల్ల మొత్తం వెహికల్ ఖరాబ్ అవుతున్నాయి. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా ఫ్లైఓవర్, ఇదే మన బిఎన్ రెడ్డి రోడ్కి కలుస్తుంది. ఇంకొకటి స్ట్రైట్ పోతే మన చింతలకుంట హయత్ నగర్ రోడ్కి కలుపుతుంది ఇది. ఫ్లైఓవర్స్ అయినాక ట్రాఫికే ఉంటలేదు అసలు. ట్యాంక్ ఫుల్ చేసిన చూడాలి ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతుందో చూడాలి. ఇక్కడ స్ట్రైట్ పోతే మన ఉప్పల్, స్ట్రైట్ పోతే ఉప్పలు. ఇక్కడ లెఫ్ట్ పోతాం, లెఫ్ట్ పోతే మన దిల్సుఖ్ నగర్ ఆ రోడ్ వెళ్ళిపోతాం. లెఫ్ట్ తీసుకొని ఇక్కడ స్ట్రైట్ వెళ్ళాలి. ఇంకా స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా ఒక్కొక్కసారి ఉంటారు పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు. ఇక్కడ ఇది ఎల్బీ నగర్ ఎక్స్ రోడ్ ఇదే. ఇగో అక్కడ బస్సులు ఆర్టీసీ సిటీ బస్సులు ఆగినాయి కదా, అక్కడ బస్ స్టాప్. ఇగో ఇక్కడ మొత్తం బస్ స్టాప్ ఇది. టూ వీలర్స్ అయితే అస్సలు ఆగరు.
హైకోర్టు బస్ అది, హైకోర్టుకి వెళ్తుంది. హయత్ నగర్ నుంచి హైకోర్టు. ఎంజీబీఎస్లో ఆ బస్ ఎక్కితే ఎంజీబీఎస్లో దిగొచ్చు. Afzalgunj next high court bus 208C ఏమో ఉంటుంది. ఇది LB Nagar metro. LB Nagar metro ఇది. ఇట్లా వస్తారు కారు వాళ్ళు. ఇండికేటర్ వేసిండని పోతలేడు. ఇట్లా స్ట్రేట్ ఇంకా Dilsukh Nagar, TV tower, Malakpet ఆ రోడ్ ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ALL LOCATIONS VLOGS PK అని ఉంటుంది ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్లు వస్తుంది. కొంచెం సపోర్ట్ చేయండి నాకు. నేను ఇంతటితోటి ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నా.